తిరుప్పావై మొదటి పాసురం. మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడప్ పోదువీర్ పోదుమినో నెరిలైయీర్ సీర్మల్గుం ఆయిప్పాడి సెల్విచ్చిరుమీర్కాళ్ కూర్వేల్ కొడుందాళిలన్ నందగోపన్ కుమారన్ ఏరారంద కణ్ణి యశోదై ఇళం సింగం కార్మేనిచ్చింగళ్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగళప్ పడిందేలోరెంబావాయ్. భావము: సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్షమాసం ఎంతో మంచిది. వెన్నెల కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కొడుకును, విశాలనేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణుని తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా దానికి అంగమైన మార్గళి స్నానము చేయు కోరికలు గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలందరినూ ఆహ్వానించుచున్నది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.